జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యం చెయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజ్జగములు తిప్పిందిరా, ఓ హో జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిర్రా ముజ్జగములు తిప్పిందిరా, ఓ జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుకనెక్కే ఏనుగు కథ చిత్రం కదా.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం. అరే శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిల్దిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం. త్రిమూర్తులే.
అందరికీ నమస్కారం అండి. ఇవి మా ఊరి వినాయక చవితి ఉత్సవాలు. మా ఊర్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ చాలా బాగా చేస్తారు. మనం ఫస్ట్లో చూసింది ప్రతిష్ఠ రోజు అనమాట. చివరి చూసింది వచ్చేసి పదిహేను రోజుల పాటు ఎంతో ఘనంగా పూజలు అందుకున్న వినాయకుడిని నిమజ్జనానికి సాగనంపే రోజు అనమాట. ఇందులో ఓన్లీ డ్రోన్ షాట్స్ వరకే ఉన్నాయి. అందరూ తీరిక లేకుండా ఉండటం వలన వీడియోస్ కూడా ఎవరు తీయలేదు. పోలెక్కేయి, అన్నదానం ఇంకా చాలా మిస్ అయ్యాయి అన్నమాట. ఈ కార్యక్రమానికి ఊళ్ళో చందాలు వేసుకోకుండా, అంటే ఈ ఊళ్ళో పుట్టి పెరిగిన పిల్లలు, బయట ఉండేవాళ్ళు, ఉద్యో బయట ఉద్యోగం చేసేవాళ్ళు, చదువుకునే పిల్లలు, వీళ్ళంతా కలిసి చందాలు వేసుకొని వాళ్ళే చాలా భారీ ఎత్తున చేస్తారండి. మన ఇంటి కోసం చేస్తే మన వరకే ఉంటుంది. అలా కాకుండా ఊరంతా బాగుండాలని, ఆ గణపయ్య మన అందరినీ చల్లగా చూడాలని అందరి కోసం చేస్తున్నారు చూడండి. నిజంగా చెప్పాలి ఈ మాట. నాకు ఈ వీడియో పాపము ఒక నెల క్రితమే పంపించారు, కానీ నేను పోస్ట్ చేయటమే లేట్ అయింది. ఇక్కడ వినాయకుడిని పూల అలంకరణ చాలా హైలైట్ అనమాట. ఈ అలంకరణలో వినాయకుడిని సాగనంపుతుంటే మా ఊర్లో ఆడాళ్ళు చాలా బాధపడిపోయేవాళ్ళు. ఒకానొక టైంలో ఏడవను కూడా ఏడ్చారంట. అంత కష్టంగా ఉంటుంది ఆయన్ని సాగనంపటం. కానీ తప్పదు కదా, గణపయ్య వెళ్ళాలి, మళ్ళీ వచ్చే సంవత్సరం రావాలి, ఆయన ఆశీస్సులు మనందరి మీద ఉండాలి. ఈ వీడియో లేట్ అయినా కానీ పోస్ట్ చేస్తున్నా అనమాట. ఎందుకంటే మా ఊరోళ్ళకి, మాకు అందరికీ గుర్తుగా ఉంటుందని చెప్పేసి. ఇంత గ్రాండ్గా జరిపించుకుంటున్న మా వినాయకుడు మనందరినీ.